ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga Vasistam ఉత్పత్తి ప్రకరణము 128వ భాగం. నిన్న వశిష్ఠ మహాదేవుడు బోధ ప్రారంభించి రాముల వారికి బోధిస్తూ ఉన్నారు. ఏమంటున్నారు నిన్న చివర్ర? నీ చైతన్యమే అధిష్టానము, ఆ అధిష్టానం మీద జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి అనేవి ఆరోపితమై ఉన్నాయి అని చెప్పడం జరిగిందనమాట. ఈరోజు ఆ అధిష్టానం ఎలా ఉంటుందో తెలుసా రామా అంటూ దాని గురించి కొద్దిగా వివరణ చేయబోతున్నారు వశిష్ఠ మహర్షి. ఆ యొక్క అధిష్టానం ఎలా ఉంటుందంటే చైతన్యమే దాని శరీరము అనేటువంటి వాక్యాన్ని వాడాడు. చైతన్యమే దాని శరీరం. మామూలుగా శరీరం అంటే ఏంటి? ఏమంటాం? మీడియా అంటాం మనం. శరీరం అంటే ఇది శరీరం, ఇది ఒక మీడియా, ఓకేనా? స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరం అని మీడియా అనేటువంటి అభిప్రాయం మనకు శరీరం అంటే. అలాగే మనం అర్థం చేసుకుంటున్నాం. ఇప్పుడు చైతన్యమే దాని స్వరూపము అంటే ఆ అధిష్టానం యొక్క స్వరూపం ఏమిటి అంటే చైతన్యమే దాని స్వరూపము. అంటే ఎలా అర్థం చేసుకోవాలి మనం? శరీరాన్ని ధరించింది అదే, ఆ శరీరము అదే. అంటే ఈ శరీరము చైతన్యమే, ఆ లోపల ఉన్న ఏదైతే దీన్ని ధరించిందో ఆ చైతన్యము రెండూ కూడా చైతన్యమే. లోపల ఉన్నది ఏదైతే ఈ శరీరాన్ని ధరించిందో అది చైతన్యమే, ఈ శరీరము చైతన్యమే. అంటే చైతన్యమే దాని శరీరము అంటే మనం ఇలా అర్థం చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఉదాహరణకి ఇంకొంచెం భౌతికంగా చూస్తే మట్టి ఉంది. మట్టికి శరీరం ఏంటి? కుండ. మట్టి ఒక శరీరాన్ని ధరించింది, కుండ అనేటువంటి శరీరాన్ని ధరించింది. ఆ శరీరమే కుండ. కాబట్టి కుండ మట్టికి శరీరం అని అంటున్నాం. కుండ మట్టికి శరీరం అన్నాం. శరీరమే మట్టి, లోపల ఉన్నది మట్టే, అంతే కదా. శరీరము మట్టే, శరీరము దానిలో ఉన్నటువంటి పదార్థము మట్టే. శరీరము మట్టే, దానిలో ఉన్న పదార్థము మట్టే. అంటే ఏమన్నా మనం తేడా ఉందా? లేదనమాట. కాబట్టి చైతన్యమే దాని శరీరం అన్నప్పుడు శరీరంగా చూచినా చైతన్యమే, అదేవిధంగా స్వరూపంగా చూచినా చైతన్యమే. లోపల ఉన్నటువంటి స్వరూపంగా చూసినా అదే చైతన్యము, అదే చైతన్యం శరీరంగా కనిపించినా కూడా అది కూడా చైతన్యమే. అలాగే ఈ ప్రపంచమంతా కూడాను ఒక ఉపాధి. ఇప్పుడు నేను ఇలా చూపించి చెప్పాను శరీరాన్ని, ఇప్పుడు ప్రపంచాన్ని వెష్టి ఇది, అది సమిష్టి. ఈ ప్రపంచం అంతా ఒక శరీరం. అంటే ఈ శరీరం అంతా ఎవరు? చైతన్యమే. లోపల ఉన్నది ఎవరు? చైతన్యమే. శరీరంగా ఉన్నది ఎవరు? చైతన్యమే. ఇంకా అసలు ప్రపంచం ప్రపంచంగా మనకు కనపడదు. కాన్సెప్ట్స్ జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ప్రపంచం ప్రపంచం కనపడదు, లోపల చైతన్యమే, తయారైన ప్రపంచము చైతన్యమే. ప్రపంచం మొత్తం మనకిప్పుడు పరమాత్మగా దర్శనమిస్తుంది. ఈ ఉపాధి మొత్తము, శరీరం మొత్తము ఉపాధిగా శరీరంగా కనిపిస్తున్న ప్రపంచం అంతా కూడాను పరమాత్మే అని మనం గ్రహించినట్లయితే ఇక మనకు ప్రపంచమే కనపడదు. అయితే మనం అలా చూస్తున్నామా ఇప్పుడు? లేదు, దానికి విరుద్ధంగా చూస్తున్నాం. ఎలా చూస్తున్నాం? మనకు ప్రపంచంగా కనపడుతుంది, పరమాత్మగా కనబడట్లేదు. పరమాత్మే అయినటువంటి ప్రపంచము పరమాత్మగా కనపడట్లా, మనకు ప్రపంచంలాగా కనపడుతుంది. ఎందుకు కనపడుతుంది అంటే మనం ఏమంటున్నామంటే చైతన్యం మాత్రమే అర్థం చేసుకుంటున్నాం. లోపల ఈ పరమాత్మ ఈ ప్రపంచంలో అంతా ఉన్నది, అంతర్లీనంగా ఉన్నది పరమాత్మే అనుకుంటున్నాం కాబట్టి అనుకున్నాం. కానీ అది ధరించిన శరీరం కూడా, ఈ ప్రపంచం కూడా చైతన్యమే అనేటువంటి నమ్మకం, గట్టి నమ్మకం మనకు కలగడం లేదు. లోపల ఉన్న ఈ ప్రపంచానికి అధిష్టానంగా ఉన్నది పరమాత్మే అనే భావంలోనే ఉండిపోయాం. కానీ ఈ ప్రపంచం కూడా ఆయన అన్నట్టు కుండ శరీరం కూడా చైతన్యమే అన్నట్టు ప్రపంచం కూడా చైతన్యమే అనేటువంటి ఆ యొక్క దృఢమైన విశ్వాసం మనకి కనపడడం లేదన్నమాట. కనపడేటువంటి ప్రపంచం పరమాత్మ శరీరము, పరమాత్మ శరీరము అని మనం దృఢంగా అర్థం చేసుకోవాలి. పరమాత్మే శరీరంగా మారి కనపడుతున్నాడు. కనపడే ప్రపంచము పరమాత్మే, అంతర్లీనంగా ఉన్న అధిష్టానం అంతా కూడాను పరమాత్మే. ప్రపంచంగా చూస్తున్నాం కాబట్టి మనకు సరిపోతుంది. కానీ లేకపోతే ఇప్పుడు దీన్ని అనుకోండి, శరీరాన్ని ఇదేదో నా వేరే శరీరం అనే దాంతో చూస్తున్నాం. కానీ లేకపోతే లోపల ఉన్న చైతన్యం ఏదైతే ఉందో అదే ఇది అనుకున్నాను అనుకో, నాకు ఈ చేతులు కనపడవు, ఈ కాళ్ళు కనపడవు, ఇంద్రియాలు కనపడవు, ఈ మనసు కనపడదు, ప్రాణం లేదు, ఏమీ లేదు, అంతా చైతన్యమే.
అన్నీ సెలవు తీసుకుంటాయి. అంతే కదా! లోపల ఉన్న చైతన్యమే ఇది కూడా అదే అనే నిజమైన దృఢమైన భూమికలో నేను ఉన్నట్లయితే, పైన కనపడేదంతా కూడా నేను చైతన్యమే అనుకుంటే అప్పుడు ఏమనిపిస్తుంది? జ్ఞాన విగ్రహం అవుతాం అనమాట. ఇక ఇంద్రియాలు లేవు, మనసు లేదు, ప్రాణం లేదు, దేహం లేదు, ఏమీ లేవు, నొప్పులు లేవు, ఏమీ లేవు అన్నమాట. మొత్తం ఏమవుతుంది? మొత్తం చైతన్యంగానే కనపడుతుంది. అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. జ్ఞాన విగ్రహం అయిపోతాం మనం, చైతన్య విగ్రహం అయిపోతాం. అప్పుడు మనం ఏమనుకుంటాం? జీవభావాన్ని వదిలేస్తాం అనమాట. వదిలేసి ఏ భావాన్ని పోతాం? అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మాన్ని, నేను పూర్తిగా జ్ఞాన విగ్రహాన్ని, పూర్తిగా చైతన్యాన్ని, పరబ్రహ్మం నేనే, అహం బ్రహ్మాస్మి, నేనే ఆ బ్రహ్మం అయి ఉన్నాను అనేటువంటి భావనలో నీవు నిలిచిపోతావు అనమాట. ఆ రకమైనటువంటి అతడే ఎట్లా ఆ విధ జ్ఞాన విగ్రహంగా ఎలా అప్పుడే తయారైపోతామో అతడే చేత్యం లేని చిన్మాత్రుడు అని అనబడతాడు. అచేత్యుడు అనే పేరు కూడా ఇతనికే మనం చెప్పుకోవచ్చు అనమాట. అతడే నీ నా అందరి యొక్క స్వరూపం అతడే. అదే కావాల్సింది మనకి. పైన ఉన్నటువంటి ఈ మీడియా మీడియం కూడా, మీడియము లోపల చైతన్యం అంతా చైతన్యమైనటువంటి భావనలో ఉండిపోతే అతడు సర్వాత్మ భావాన్ని పొందినట్టు అవుతాడనమాట. అతడే మనందరి యొక్క స్వరూపము రామచంద్ర అంటున్నాడు వశిష్ఠ మహర్షి. ఇప్పుడు చూడండి, ఆ చైతన్యం ఒక శరీరాన్ని వ్యాపించుంది. అర్థమైంది? ఇది మళ్ళీ ఒక్కరు కొద్దిగా డిబేట్ అవుతున్నాం. ఆ చైతన్యం ఈ శరీరాన్ని వ్యాపించి ఉంది. ఈ ఒక్క శరీరంలో వ్యాపించి ఉన్నప్పటికీ చూడండి, జీవ చైతన్యానికి ఎంత శక్తి ఉంది. మన కంటితో అపారంగా చూడగలం, చెవితో అపారంగా వినగలం, స్పృశించగలం, జ్ఞానేంద్రియాలతో కర్మేంద్రియాలతో ఎన్నో పనులు చేయగలం, శరీరంతో ఎన్నో చాలా కష్టమైనటువంటి అవలీలగా పనులను చేయగలం. ఈ చిన్న శరీరంలో అంత గొద్దు చైతన్యము వ్యాపించి ఉంటేనే మనం ఇన్ని ఇంత శక్తిని ప్రదర్శిస్తున్నామే, మనము ఇన్ని పనులు చేయగలుగుతున్నామే, ఇంత మాట్లాడగలుగుతున్నాము, ఇంత అన్ని పనులు చేయగలుగుతున్నామే. మరి ఈ విశ్వం అనేటువంటి శరీరంలో వ్యాపించిన చైతన్యం శక్తి ఎంత ఉండాలి ఇంకా? ఎప్పుడు కూడా శక్తి అనేది పరమాత్మకు శక్తి ఉంటుంది కదా, మాయాశక్తి కదా. ఎక్కడైనా సరే మనం బాగా చూడండి, ఈ శక్తి ఒకటి లోపల ఉంది అనుకుంటే అది ప్రదర్శనకి ఎప్పుడు ఉబలాట పడుతూ ఉంటుందన్నమాట. మనలో శక్తి ఉంది అంటే అది ప్రకటన, దాన్ని వ్యక్తం చేసేటువంటి స్వభావం దానికి, బయటపడే స్వభావం దానికి ఉంటుంది. సముద్రంలో ఉన్న శక్తి ఏంగా అవుతుంది? అలగా అల రూపంలో బయటపడుతుంది. బీజంలో ఉన్న శక్తి ఏమవుతుంది? అది మొక్కలాగా బయటపడుతుంది. అర్థమవుతుందా? జలంలో ఉన్న శక్తి ఏం చేస్తుంది? ప్రవహిస్తూ ఉంటుంది. అగ్నిలో శక్తి కాలుస్తూ ఉంటుంది. వాయువులో శక్తి వీస్తూ ఉంటుంది. ఈ విధంగా శక్తి లక్షణం ఏంటంటే బయటపడ్డం అనమాట.
పరమాత్మకు ఉన్నటువంటి శక్తి ఏంటయ్యా అంటే పరాశక్తి. అల్పమైనటువంటి మన శక్తులే బయటపడుతూ ఉంటే పరిపూర్ణమైనటువంటి ఆ శక్తి బయటపడకుండా ఉంటుందా? ఎక్కడెక్కడ బయటపడాలో అక్కడక్కడ బయటపడుతుంది. ఆ బయటపడ్డ రూపమే ఈ ప్రపంచం అంతా. ఆ పరమాత్మ యొక్క శక్తే ఈ ప్రపంచం అంతా. పరమాత్మ యొక్క స్వరూపమే కనిపించేటువంటి ప్రపంచం అంతా. ప్రపంచం వేరే కాదు, ప్రపంచం పరమాత్మ యొక్క శరీరం. ఆ చైతన్యమే ప్రపంచంలాగా కనబడుతుంది. ఆ భావనతో మనం గన తీసుకున్నట్లయితే సర్వం అంత జ్ఞాన విగ్రహాలైపోతామన్నమాట. జ్ఞానమయం అయిపోతుంది. ఇలా అయిపోవాలన్న భావనే వశిష్ఠ మహర్షి అందుకే పదే పదే ఈ చైతన్యం యొక్క గొప్పతనాన్ని మనకి చెప్తూ ఉన్నారన్నమాట. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి. శంభో శివ శివ.